Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 10, 2024 అంశాలను డిస్కస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు నుంచి కొంతమంది అభ్యర్థులను అడిగారు, సార్ బిట్ రూపంలో ఇచ్చి కింద వివరణ ఇవ్వమని చెప్పారు. సో అదే మాదిరిగా బిట్స్ ఇచ్చి కింద ఆప్షన్లు ఇచ్చి దానికి ఆన్సరు ప్లస్ వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీటి గురించి డిస్కస్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈరోజు మనకు వార్తలో ఉన్నటువంటి మొదటి అంశం, ఇటీవల ఏ దేశం విశ్వంపై పరిశోధనల కోసం ఐన్స్టీన్ ప్రోబ్ ఉపగ్రహమును ప్రయోగించింది? Option A Europe, option B America, option C Bharat, option D China. దీనికి సరైన సమాధానం option D China. So China అనేటువంటి వీళ్ళు ఐన్స్టీన్ ప్రోబ్ అనే ఉపగ్రహాన్ని ప్రయోగించారు ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించిన వివరణ కానీ ఒకసారి చూస్తే, ఐన్స్టీన్ ప్రోబ్ ఉపగ్రహమును లాంగ్ మార్చ్ 2C అనేటువంటి ఈ రాకెట్ ద్వారా పంపించారు. అంతేకాకుండా ఈ ఉపగ్రహం యొక్క బరువు 1.45 టన్నులు. మరి ఈ ఉపగ్రహంలో ఏంటంటే మొత్తం 12 రెక్కలు అనేటువంటివి ఉంటాయి. వీటిల్లో వచ్చేసరికి వైట్ ఫీల్డ్ ఎక్స్రే టెలిస్కోప్లు అనేటువంటివి ఉంటాయి. సో ఈ దీంట్లో మొత్తం 12 రెక్కలు ఉంటాయి. ఈ 12 రెక్కల్లో ఏం చేస్తారంట, వైట్ ఫీల్డ్ ఎక్స్రే టెలిస్కోప్లు ఉంటాయని చెప్పారు. మరి ఈ యొక్క రాకెట్ని వీళ్ళు యొక్క ఉపగ్రహం ఎందుకు పంపారు అని కానీ చూస్తే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది నక్షత్రాలు తమ జీవిత చరమాంకంలో సూపర్ నోవా అనేటువంటి విస్ఫోటనం ద్వారా పేలిపోతుంటాయి. సో అవి ఏ విస్ఫోటనం ద్వారా పేలుతాయంట? నక్షత్రాలు సూపర్ నోవా అనే విస్ఫోటనం ద్వారా పేలుతాయి. బిట్ ఫ్రెండ్స్, అది కూడా ఒక బిట్టు. మరి ఆ పేలినప్పుడు ఆ సమయంలో వెలువడే మొదటి కాంతి ద్వారా వచ్చే గురుత్వాకర్షణ తరంగాలకు సంబంధించిన ఎక్స్రే తరంగాలు, నిద్రాణ స్థితిలో ఉండేటువంటి కృష్ణ బిలాల వంటి వాటిపై పరిశోధన కోసం దీన్ని రూపొందించారు. సో మంచి మంచి బిట్ ఫ్రెండ్స్ ఇది. సో నిద్రాణ స్థితిలో ఉండేటువంటి కృష్ణ బిలాలంట, ఎక్స్రే తరంగాలంట. ఎప్పుడంట? నక్షత్రాలు తమ జీవిత చరమాంకంలో సూపర్నోవా అనే విస్ఫోటనం ద్వారా పేలిపోతాయి. పేలిపోయినప్పుడు అక్కడ వచ్చేటువంటి మొట్టమొదటి కాంతి ద్వారా ఉండేటువంటిది తరంగాలకు సంబంధించినటువంటి ఎక్స్రే తరంగాలు, నిద్రాణ స్థితిలో ఉండే కృష్ణ బిలాల వంటి వాటిపై పరిశోధన కోసం దీన్ని పంపించారు ఫ్రెండ్స్. సో మంచి ఇంపార్టెంట్ అన్నమాట, అది ఎగ్జామినేషన్లో అడగదగ్గ ప్రశ్న. నెక్స్ట్ ఈ రోజునటువంటి మరొక అంశము, ఇండస్ ఫుడ్ 2014ను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఎక్కడ ప్రారంభించారు? సో దీనికి సంబంధించి option A Greater Hyderabad, option B Greater Noida, option C Lucknow, option D Ahmedabad. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి గ్రేటర్ నోయిడాలో ఈ యొక్క ఫుడ్ ఈ యొక్క సంబంధించి ఇండస్ ఫుడ్ అనేటువంటి ఈ యొక్క సంస్థ దాన్ని ప్రారంభించారు.
మరి దీనికి సంబంధించినటువంటి వివరణ కనుక ఒకసారి చూస్తే, జనవరి 8న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గ్రేటర్ నోయిడాలో ఇండస్ ఫుడ్ 2014 ప్రారంభించారు. మరి దీన్ని ఎందుకు ప్రారంభించారని కనుక ఒకసారి చూస్తే, ఆహార ఉత్పత్తులు రంగంలో విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో వాణిజ్య శాఖ సహకారంతో Trade Promotion Council of India TPCI ఏర్పాటు చేసింది. ఈ ప్రదర్శన దక్షిణాసియాలోనే అతిపెద్ద ఆహార పానీయాల ప్రదర్శన. ఫ్రెండ్స్, ఇది కూడా ఒక బిట్టే. సో ఇండస్ ఫుడ్ 2014 అనేటువంటి ఈ యొక్క ఫుడ్ అనేటువంటిది దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద పానీయాల ప్రదర్శన. మరి దీనికి సంబంధించి ఐరోపా కూటమి, China, Russia, UAE, Canada, Hong Kong, Bangladesh, Nepal, Britain, Turkey సహా 15కు పైగా దేశాలకు చెందిన ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శించారు. సో ఎన్ని దేశాలకు చెందిన ఉత్పత్తులు ఇక్కడ ప్రదర్శించారంట? 15 దేశాలకు చెందిన ఉత్పత్తులు. మరి ఈ కింది వాటిలో ఇండస్ ఫుడ్ 2024 ప్రదర్శనలో పాల్గొన్న దేశం ఏది లేదా పాల్గొన్న దేశం ఏది అని కూడా అంటారు. సో ఇట్లా మనము ఈ దేశాల్ని తెలుసుకోవాలి. మరి ఈరోజు వార్తలో ఉన్నటువంటి మరొక అంశంగా చూస్తే, అమెరికాకి చెందిన ఏ వ్యోమ నౌకను చంద్రునిపై దింపాలని నిర్దేశించుకున్న లక్ష్యాన్ని విరమించుకున్నట్లు ప్రైవేట్ సంస్థ అయినటువంటి ఆస్ట్రోబోటిక్ ప్రకటించింది. సో అమెరికా, మనం నిన్న current affairs కూడా డిస్కస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అమెరికా 50 ఏళ్ల తర్వాత చైనా చందమామ పైకి ఈ యొక్క రాకెట్ని పంపింది. అయితే ఇది ఇంజన్లో సాంకేతిక లోపం వల్ల దీన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంట, అక్కడ దింపాలనుకునేటువంటి ప్రదేశం పైన దింపట్లేదు. మరి ఆ యొక్క ఏమి దింపాలనుకున్నారు ఇక్కడ క్వశ్చన్ అడిగాడు. అమెరికాకు చెందిన ఏ వ్యోమ నౌకను చంద్రునిపై దింపాలని నిర్దేశించుకున్న లక్ష్యాన్ని విరమించుకున్నట్లు ఆ యొక్క సంస్థ ప్రకటించింది అని అంటే option A Apollo 11, option B Peregrine, option C Sputnik, option D GSAT 20. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి పెరిగ్రిన్ అనేటువంటి దీనికి సరైన సమాధానం. మరి ఇక్కడ కానీ చూసి దీనికి వివరణ సంబంధించి చూస్తే, అమెరికా నుంచి 50 ఏళ్ల తర్వాత చందమామపైకి ల్యాండర్ను పంపాలన్న నాసా ఓ ప్రైవేట్ సంస్థ అయినటువంటి ఆస్ట్రోబోటిక్ టెక్నాలజీ ద్వారా చేసిన ప్రయోగం విఫలమైంది. పెరిగ్రిన్ దశను సమయానుకూలంగా మార్చే యాటిట్యూడ్ కంట్రోల్ సిస్టంలో థ్రస్టర్లు ఇంధన లీక్ కారణంగా పనిచేయడం లేదని ప్రకటించేసింది. సో ఎక్కడంట యాటిట్యూడ్ కంట్రోల్ సిస్టంలో అవి లీక్ కారణంగా అవి పనిచేయడం అని చెప్పి అమెరికా ప్రకటించింది ఫ్రెండ్స్.
మరి ఈరోజు మరి నాలుగో అంశము, సో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఒలింపిక్స్ గురించి. భారత్లోని ఏ రాష్ట్రంలో 2036 ఒలింపిక్స్ను నిర్వహించేందుకు సిద్ధమైంది? సో భారత్లో ఉన్నటువంటి ఏ రాష్ట్రము 2036లో ఒలింపిక్స్ నిర్వహించేందుకు సిద్ధమైంది? So option A Kerala, option B Uttar Pradesh, option D Gujarat, option D Tamil Nadu. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి గుజరాత్ అనేటువంటిది సరైన సమాధానం ఫ్రెండ్స్. మరి వివరణ లేక ఒకసారి వెళ్ళిపోతే, ఇంకా 2036 ఒలింపిక్స్ను ఎవరికి కేటాయించలేదు. సో ఎందుకు భారత్ దీనికి ఫిక్స్ అయిందంటే ఈ 2036 ఒలింపిక్స్ని ఇంకా ఎవరికి ఏ దేశానికి కేటాయించలేదు. ఒకవేళ భారత్ బిడ్డి గెలిచి ఆ ఒలింపిక్స్కు ఆతిథ్యం అవకాశం వస్తే చేయాల్సిన ఏర్పాట్ల కోసం గుజరాత్ ప్రభుత్వం ముందుగానే సన్నద్ధమవుతుంది. అంతేకాకుండా 6,000 కోట్ల వ్యయంతో 6 స్పోర్ట్స్ కాంప్లెక్స్లు నిర్మించేందుకు గుజరాత్ ఒలింపిక్ ప్రణాళిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ పేరుతో ఓ సంస్థను కూడా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. సో ఇది 2036 ఒలింపిక్స్ గురించి. సో ఈ 2036 ఒలింపిక్స్లో బిడ్డిగాన మనం గెలిస్తే మనకు ఈ యొక్క ఒలింపిక్స్ మనకు దక్కే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక అంశంగాన మనం చూస్తే అమెరికాలోని కొలంబియా క్లైమేట్ స్కూల్కి చెందిన లామౌంట్ దోహర్తి ఎర్త్ అబ్జర్వేటరీ శాస్త్రవేత్తలు 1 లీటర్ వాటర్ బాటిల్లో సరాసరిన ఎన్ని ప్లాస్టిక్ రేణులు ఉంటాయని చెప్పి పేర్కొన్నారు. సో అమెరికాలో ఉన్నటువంటి ఈ శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, మనం 1 లీటర్ వాటర్ బాటిల్ కొన్నామంటే ఆ వాటర్ బాటిల్లో ఎన్ని ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయని చెప్పి వీళ్ళు కనుక్కున్నారు. సో ఆప్షన్ ఏ 1.3 కోట్లు, ఆప్షన్ బి 1.24 లక్షలు, ఆప్షన్ సి 1.3 లక్షలు, ఆప్షన్ డి 1.4 కోట్లు. సో దీనికి సరైన సమాధానం 1.4 లక్షలు. సో ఆప్షన్ బి అనేటువంటిది కరెక్ట్. మరి దీని గురించి ఒకసారి వివరణ చూద్దాం ఫ్రెండ్స్. ఈ పరిశోధన కోసం స్టిమ్యులేటెడ్ రామన్ క్యాటరింగ్ మైక్రోస్కోపీ విధానాన్ని ఉపయోగించారు. సో అసలు వీళ్ళు ఎలా కనుక్కున్నారు? సో 1 లీటర్ వాటర్ బాటిల్లో 2.4 లక్షల ఈ ప్లాస్టిక్ రేణువులు ఉంటాయని చెప్పేసి ఏ పరిశోధన కనుక్కున్నారంటే స్టిమ్యులేటెడ్ రామన్ క్యాటరింగ్ మైక్రోస్కోపీ విధానాన్ని ఉపయోగించి వీళ్ళు కనుక్కున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరి ఇందులో ఒకేసారి 2 లేజర్లను ఉపయోగించి నిర్దిష్ట రేణువులు ప్రకంపనకు లోనయ్యేలా చేశారు. ఆ తర్వాత ఆల్గోరిథం సాయంతో డేటాను విశ్లేషించారు. సో ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. 1 లీటర్ వాటర్ బాటిల్లో ఎన్ని ప్లాస్టిక్ రేణువులు ఉంటాయంటే 2.4 లక్షల ప్లాస్టిక్ రేణువులు ఉంటాయి. మరి వీటిని ఎలా వీళ్ళు కౌంట్ చేశారు, ఈ పరిశోధన ఎలా చేశారంటే స్టిమ్యులేటెడ్ రామన్ క్యాటరింగ్ మైక్రోస్కోపీ విధానాన్ని ఉపయోగించి చేశారు. మరి మరొక అంశం గురించి చూస్తే ఈరోజు ఈ కింది వానిలో సరైనది ఏవి అని చెప్పి అడిగారు. భారత రాష్ట్రపతి ప్రతిష్టాత్మక క్రీడా పురస్కారాలు 2023 ప్రధాన కార్యక్రమం జనవరి 9న ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. ఆప్షన్ బిగా చూస్తే అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును ఇద్దరికి ప్రదానం చేశారు. అంతేకాకుండా ఆప్షన్ సి రెండవ అత్యున్నత క్రీడా పురస్కారం అర్జున్ అవార్డును 26 మందికి క్రీడాకారులకు ప్రదానం చేశారు. సో ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సరు పైవన్నీ సరైనవే ఫ్రెండ్స్. సో ఈ 2023 ఈ యొక్క క్రీడా అవార్డులు అనేటువంటివి మనకు జనవరి 9న న్యూఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో జరిగింది. అంతేకాకుండా అత్యున్నతమైన క్రీడా award major Dhyan Chand award, so ఇవి ఇద్దరికి ప్రదానం చేశారు. దాంతోపాటుగా అర్జున్ అవార్డులు, రెండో అత్యున్నతమైన అవార్డు అర్జున్ అవార్డులని 26 మందికి ప్రదానం చేశారు. మరి ఈ అవార్డుల గురించి ఒకసారి కానీ చూస్తే ఫ్రెండ్స్, ఈ అవార్డులన్నీ నేర్చుకొని ధ్యాన్ చంద్ అవార్డు, ఖేల్ రత్న అవార్డు గురించి నేర్చుకోండి. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు నేర్చుకోవాలి. సో కానీ మన తెలుగు స్టేట్స్లో మటుకు మన తెలుగు వాళ్ళు ఎవరున్నారో వీటి గురించి ఒకసారి మనము చూడాలి. మరి ఇక్కడ కానీ చూస్తే ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులకు సంబంధించి ఇక్కడ మొదటగా శ్రీ చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి బ్యాడ్మింటన్, శ్రీ రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ బ్యాడ్మింటన్, వీరిద్దరికీ ఈ యొక్క మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క సాత్విక్ సాయిరాజ్, సో అంటే రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి, చిరాగ్ శెట్టి మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి అన్నమాట. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వ్యక్తి ఉన్నారు. సో వీటిని మనం నేర్చుకోవాలి. మరి మేజర్ ఇక్కడ అర్జున్ అవార్డులు కానీ చూస్తే 26 మందికి ఇచ్చారు. సో 26 మంది అవార్డులని నేర్చుకోవడం సో కొంచెం కష్టతరమే. మరి దీంట్లో తెలుగు వాళ్ళు ఎవరున్నారు? సో ఇవి కానీ చూసుకుంటే ఈ యొక్క మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి స్విమ్మర్ మోతుకూరు తులసి చైతన్య, ఈయనకి టెన్జింగ్ నార్గే జాతీయ సాహస పురస్కారాన్ని కూడా స్వీకరించాడు. సో అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి అంధ క్రికెటర్ అజయ్ కుమార్ రెడ్డి కూడా అర్జున్ అవార్డుని అందుకున్నారు. సో వీళ్ళిద్దరూ ఇక్కడ అర్జున్ అవార్డుని అందుకున్నటువంటి వాళ్ళు అంధులు క్రికెటర్ అనేటువంటి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి అజయ్ కుమార్ రెడ్డి గారు అర్జున్ అవార్డు వచ్చింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి స్విమ్మర్ అయినటువంటి మోతుకూరి తులసి చైతన్య కూడా ఈ యొక్క అర్జున్ అవార్డు రావడింది. మరి ఈ మోతుకూరి తులసి చైతన్యకు మరొక అవార్డు కూడా రావడింది. అదేంటంటే టెన్జింగ్ నార్గే జాతీయ సాహస పురస్కారాన్ని స్వీకరించాడు. సో ఇవి దీంతో పాటుగా మనకి ఇక్కడ కొన్ని ద్రోణాచార్య కోచ్లకు ఇచ్చేటువంటి ద్రోణాచార్య అవార్డులు కూడా ఉన్నాయి. సో లలిత్ కుమార్ రెజ్లింగ్లో ఇచ్చారు, ఆర్బి రమేష్ చదరంగంలో ఇచ్చారు. అంతేకాకుండా Mahavir Prasad Saini para athletic, Shivendra Singh hockey, Ganesh Prabhakar Devutkar Mallakhamb అనేటువంటి వీళ్ళకి వచ్చి సాధారణ విభాగం వచ్చింది. నెక్స్ట్ పోతే ఇక్కడ జీవితకాలంలో పాటు చూస్తే మనకు ఇక్కడ అవార్డులు రావడం జరిగింది. నెక్స్ట్ పోతే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ 2023 సంబంధించి జీవితకాల సాధన ధ్యాన్ చంద్ అవార్డు. సో ఇది life time achievement award friends. దీన్ని ఎవరికి ఇస్తారంటే ఎవరైతే పదవీ విరమణ అనేటువంటి చేసి, సో ఈ యొక్క లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అంటే ఏంటంటే ధ్యాన్ చంద్ లైఫ్ టైమ్ అవార్డు ఎవరైతే ఆల్రెడీ క్రీడల్లో పదవీ విరమణ చేసి అయినా వీళ్ళు స్పోర్ట్స్ ఈవెంట్స్కి ప్రమోషన్స్ కోసం దోహదం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు Manjusha Kanwar badminton, Vineet Kumar Sharma hockey, Shrimati Kavitha Selvaraju kabaddi వీళ్ళకి ఈ అవార్డు రావడం జరిగింది. మరి ఇక్కడ కానీ చూస్తే Maulana Abul Kalam Azad MAKA trophy 2023. So important friends, ఈ MAKA trophy అంటే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ట్రోఫీ ఎవరికి ఇస్తారంటే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లలో మొత్తం అత్యున్నత ప్రదర్శన కనబరిచిన విశ్వవిద్యాలయానికి చెందిన వాళ్ళకి ఈ ట్రోఫీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లు అంటే యూనివర్సిటీ వాళ్ళకి యూనివర్సిటీ వాళ్ళకి టోర్నమెంట్లు కనిపించినప్పుడు అక్కడ ఎవరైతే అత్యుత్తమ ప్రదర్శన కనిపిస్తారో వాళ్ళకి ఈ యొక్క అవార్డులని ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ అర్జున్ అవార్డులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇంపార్టెంట్ అన్నమాట కాంపిటేటివ్, ఎందుకంటే ఇవి యాక్చువల్గా ఆగస్టులో ప్రదానం చేస్తారు, కానీ ఈ సంవత్సరం ముందే ప్రదానం చేయడం జరిగింది. సో అప్పుడు ఆగస్టులో చైనాలో ఏషియన్ గేమ్స్ ఉన్నాయని చెప్పేసి ముందే ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రశ్న ఒకసారి చూద్దాము. ఈ ప్రశ్నకి సరైన సమాధానం ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో రేపు నేను ఈ ప్రశ్నకి ఆన్సరు ప్లస్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రశ్న ఏంటంటే మిల్లెట్స్ ఆర్గానిక్స్పై జరిగిన అంతర్జాతీయ సేంద్రియ వాణిజ్య సదస్సులో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి బెస్ట్ స్టేట్ పెవిలియన్ అవార్డు లభించింది? Option A Andhra Pradesh, option B Karnataka, option C Telangana, option D Paschim Bengal. So దీనికి సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది జనవరి 10 ఉన్నటువంటి current affairs. ఫ్రెండ్స్ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.